రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు అతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చేసినటువంటి పాదయాత్రలో ఈ భారతదేశంలో ప్రతి గ్రామాన్ని, ప్రతి ఊరును చుట్టుకుంటూ ఈ చేసినటువంటి భారత్ జోడో పాదయాత్రలో వారు తెలుసుకున్నటువంటి విషయం ఏదైతే బడుగు బలహీన వర్గాలు కులాల వారిగా ఎన్ని కులాలు ఉన్నాయి, వారికి ఏ విధమైనటువంటి ఫలాలు అందుతున్నాయి అనేటువంటి వారి పూర్తి స్థాయిలో అవగాహన చేసుకొని ఖచ్చితంగా ఈ భారతదేశంలో జనగణతోని కులగణన కూడా జరగాలి. అలా జరుగుతూనే ఎవరి ఎంత ఉందో వారి ఇస్తా అంతా ఉంటుంది, మేమెంతో మా ఇస్తా అంతా అనేటువంటిది విద్యలో కానీ లేకుంటే రాజకీయంలో కానీ ఇతరత్ర అన్నిట్లో కూడా ఎవరి వాటా ఎవరి సంఖ్యాబలం ఎంతున్నదో అంత వాటా కంపల్సరీ కావాలి అనేటువంటి నిర్ణయాన్ని తీసుకొని ఒక సంకల్ప సంకల్పంగా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం నుంచి వచ్చిందే ఈ యొక్క జనగణలో కులగణన కంపల్సరీ చేయాల్సినటువంటి విషయం. ఈ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం, రేవంత్ రెడ్డి గారి యొక్క సంకల్పం ఏదైతే ఉందో తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారి యొక్క కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తప్పనిసరిగా తెలంగాణలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలన్న ఒక దృఢ సంకల్పం తీసుకొని ఇలా రేవంత్ రెడ్డి గారు వారు బీసీ బిడ్డ కాకున్నా కూడా జనగణనతో పాటు కులగణన చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో అతి ప్రశ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కులగణన చేపట్టి ఒక లక్ష యాభై వేల మంది ఎన్యూమరేటర్స్తో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి దిగ్విజయంగా కులగణన చేపట్టడం జరిగింది. చేపట్టి బీసీల శాతం ఏదైతే యాభై ఆరు పాయింట్ యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం ఏదైతే ఉన్నదో బీసీలు యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం ఉన్నది. వారికి ఆ ఇష్ట ప్రకారం తప్పనిసరిగా విద్యలో కానీ రాజకీయంగా కానీ ఇవ్వాలని చెప్పి అసెంబ్లీలో చారిత్రాత్మకమైనటువంటి ఈ బిల్లును ప్రవేశపెట్టి మన కరీంనగర్ ముద్దుబిడ్డ బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు ఈ యొక్క బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని బిల్లును ప్రవేశపెట్టినటువంటి ప్రభాకర్ గారికి మద్దతుగా మన రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శాసనసభ్యులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారికి ఈ యొక్క అసెంబ్లీలో ఈ యొక్క బిల్లును బలపరిచేటువంటి అదృష్టం రావడం అది చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం. దీనికి అనుగుణంగా ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ రాష్ట్ర పాలిత ప్రాంతాలు ఏవైతున్నాయో కర్ణాటక కానీ తెలంగాణ కానీ, ఇవాళ ఈ యొక్క కాంగ్రెస్ పాలిత ప్రాంతాలు తప్పనిసరిగా జనగణనతో కులగణన చేపట్టడం జరిగింది. ఈ రిజర్వేషన్ ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత వట్టిగానే ఊరుకోలే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారి, ఇతరత్ర ముఖ్యమంత్రి మంత్రులందరూ కలిసి బీసీ సంఘాలను కూడబెట్టి ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి తప్పనిసరిగా కేంద్రం కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క కులగణ ఏదైతే కులగణనను దేశవ్యాప్తంగా చేపట్టి షెడ్యూల్ నైన్లో చేర్చాలి అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకొచ్చి అక్కడ పెద్ద ఎత్తున అందరినీ ప్రోగేసి ఈ దేశంలో ఉన్నటువంటి అరవై మంది ఇతరత్ర పార్టీల ఎంపీలు కూడా ఈ యొక్క జంతర్ మంతర్లో చేసినటువంటి ధర్నాలకు వారికి మద్దతు తెలిపారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క ధర్నాకు వెళ్ళి కేంద్రాన్ని తప్పనిసరిగా డిమాండ్ చేయడం జరిగింది. బీసీల ఇస్తేంతో మా ఇస్తేంతో మాకు ఇవ్వాల్సిందే, కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా ఈ యొక్క అసెంబ్లీ తీర్మానం చేసిందని షెడ్యూల్ నైన్లో చేపట్టి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపాల్సిందే, ఈ భారతదేశంలో ఇవ్వాల్సిందే అని చెప్పి డిమాండ్ చేసి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అందరి యొక్క మద్దతు కూడా కట్టినటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క ఏదైతే ప్రతిపాదనదో ఇలా రాహుల్ గాంధీ గారి సంకల్పం, రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన, అలాగే ఈ రాష్ట్రంలో మొట్టమొదటి మొదటిగా అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి ఘనత ఒక రోల్ మోడల్గా ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మిగిలారు. వారికి ముఖ్యంగా బీసీ బిడ్డలమైనటువంటి మా అందరి పక్షాన రేవంత్ రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి వారందరికీ కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం.
ఎప్పుడైతే జంతర్ మంతర్ దగ్గర వివిధ పార్టీల ఎంపీలందరూ కూడా కలిసి ఈ యొక్క తప్పనిసరిగా కులగణన, జనగణనతో పాటు కులగణన చేయకపోతే మాకు ఈ యొక్క దేశంలో ప్రజలు ఊరుకోనేటువంటిది గమనించి రాహుల్ గాంధీ చేపట్టినటువంటి ఏదైతే సంకల్పం ఉన్నదో అది ప్రజలు భారతదేశ వ్యాప్తంగా పోయింది, ఇయ్యకపోతే మా పరిస్థితి ఘోరంగా ఉంటుందని చెప్పి ఇలా బీజేపీ తప్పనిసరి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారు ఏదైతే తీసుకున్నటువంటి కులగణ జనగణనలో కులగణన ఇలా తీర్మానం చేసింది. దానికి రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి సంకల్పాన్ని గ్రహించి అర్థం చేసుకొని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం తీర్మానం చేసినందుకు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము స్వాగతిస్తూ ఉన్నాం. వారికి వారికి కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. కానీ ఈ యొక్క భారతదేశంలో కులగణలో జన కుల జనగణలో కులగణన చేసినటువంటి ప్రాముఖ్యత కానీ లేకుంటే ఫస్ట్ ఏదైతే చెప్పినామో అదే చేస్తాం, ఏదైతే చేస్తామో అదే చెప్తామనేటువంటి మా రాహుల్ గాంధీ యొక్క నినాదం, ఆ యొక్క నినాదాన్ని ఇలా చేసి చూపినటువంటి రేవంత్ రెడ్డి గారు మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో దీనికి కట్టుబడి భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు అన్ని విధాల న్యాయం జరగాలనేటువంటి ఒక కృత నిశ్చయంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్ళి కేంద్రాన్ని మెడలు వంచి ఇలా ఇలా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయం తప్పనిసరిగా తీసుకునేటువంటి పరిస్థితిని కల్పించడం జరిగింది. దీనికి రాహుల్ గాంధీ గారికి, మాకు సహకరించినటువంటి ఇతరత్ర అందరి ఎమ్మెల్యేలకు, ముఖ్యంగా మా రేవంత్ రెడ్డి గారికి, ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మంత్రులకు అందరు కూడా, ముఖ్యంగా ప్రవేశపెట్టినటువంటి ప్రభాకర్ అన్న గారికి, ఈ యొక్క దాంట్లో బలపరిచినటువంటి ఆది శ్రీనివాస్ గారికి, ఈ కార్యక్రమానికి రోల్ మోడల్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మరీ మరీ మరొకసారి బీసీ బిడ్డలుగా మేమందరం కృతజ్ఞతా వందనాలు తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.